ys jagan పై దేవినేని ఉమా సంచలన వ్యాఖ్యలు. ఏపీ మంత్రి దేవినేని ఉమా ycp అధినేత జగన్ మీద విమర్శలు గుప్పించారు. జగన్ మానసిక పరిస్థితి ప్రమాదకరంగా ఉందన్నారు. ఎన్నికల ఫలితాలు చూసి తట్టుకునేందుకు జగన్ సిద్ధంగా లేరని, ఫైనల్ పేమెంట్ తీసుకున్న ప్రశాంత్ కిషోర్ జగన్ చేతిలో సీఎం అనే నేమ్ ప్లేట్ పెట్టి వెళ్లాడని విమర్శించారు. పదకొండో తేదీ సాయంత్రమే జగన్ తన ఓటమిని అంగీకరించారని పేర్కొన్నారు. ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయే పరిస్థితుల్లో ycp ఉందని జోస్యం చెప్పారు. ఏపీలో మళ్లీ టీడీపీదే అధికారమని ఉమా ధీమా వ్యక్తం చేశారు. చంచల్గూడ జైలుకు వెళ్లాలా లేక చర్లపల్లి జైలుకు వెళ్లాలా అనేది జగన్ తేల్చుకోవాలని ఉమా ఎద్దేవా చేశారు. ఏపీలో ఐదు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్. ఏపీలో ఐదు పోలింగ్ కేంద్రాల్లో రీపోలింగ్కు కేంద్ర ఎన్నికల సంఘానికి సిఫార్సు చేసినట్లు ఎన్నికల ప్రధానాధికారి గోపాలకృష్ణ ద్వివేది వెల్లడించారు. గుంటూరు జిల్లాలో రెండు, నెల్లూరు జిల్లాలో రెండు, ప్రకాశం జిల్లాలో ఒక పోలింగ్ కేంద్రంలో రీపోలింగ్ కోసం సీఈసీకి సిఫార్సు చేశామన్నారు. రీపోలింగ్ అంశంపై ఆయా జిల్లాల కలెక్టర్లు పరిశీలన చేసిన తర్వాత నివేదిక పంపించారని, ఆ నివేదికను సీఈసీకి నివేదించామని ఆయన తెలిపారు. కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఈ రీపోలింగ్కు సంబంధించిన ఆదేశాలు రావాల్సి ఉందని ద్వివేది అన్నారు. శంకర్ దర్శకత్వంలో మెగాస్టార్. క్రేజీ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి సినిమా చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం చిరు సైరా సినిమాలో నటిస్తున్నారు. అనంతరం కొరటాల శివ దర్శకత్వంలో సినిమా చేస్తారు. ఆ తర్వాత త్రివిక్రమ్ సినిమా ఉంటుంది. ఈ రెండు సినిమాల తర్వాత చిరు శంకర్తో సినిమా చేస్తారని వార్తలొస్తున్నాయి. గీతా ఆర్ట్స్ బ్యానర్ ఈ క్రేజీ ప్రాజెక్టును నిర్మిస్తుందట. తెలుగు, తమిళ భాషల్లో తెరకెక్కే ఈ సినిమాలో తెలుగులో చిరు నటిస్తే తమిళంలో అజిత్ లేదా విజయ్ నటిస్తారని తెలుస్తోంది. రామ్ గోపాల్ వర్మపై కేసు నమోదు. సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై హైదరాబాద్ పేట్ బషీరాబాద్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు జగన్ సమక్షంలో ycp కండువా కప్పుకున్నట్లు మార్ఫ్ చేసిన ఫోటోలను వర్మ ట్విట్టర్లో పోస్ట్ చేయడంపై పోలీసులకు ఫిర్యాదు అందింది. వర్మ బహిరంగ క్షమాపణలు చెప్పకుంటే ఆందోళనకు దిగుతామని ఫిర్యాదుదారుడు హెచ్చరించారు. PUBG గేమ్కి మరో విద్యార్థి బలి. PUBG గేమ్కి బానిసలైపోతున్న వారి సంఖ్య రోజురోజుకీ పెరిగిపోతుంది. PUBG ఆడి పలువురు తమ ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. ఈ గేమ్ను భారత్లో నిషేధించాలని డిమాండ్లు సైతం వెలువడుతున్నాయి. ఇప్పటికే అనేక మంది PUBG ఆడి మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. తాజాగా ఒక బాలుడు PUBG గేమ్కు బానిసై ప్రాణాలను తీసుకున్నాడు. నిజామాబాద్లో తొమ్మిదవ తరగతి చదువుతున్న శ్రేయస్ అనే విద్యార్థి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. రాత్రి PUBG గేమ్ ఆడొద్దని తల్లి మందలించడంతో కోపంగా గదిలోకి వెళ్లిన శ్రేయస్ ఫ్యాన్కు ఉరేసుకుని చనిపోయాడు. సికింద్రాబాద్ స్టేషన్లో భారీగా బంగారం, వెండి పట్టివేత. సికింద్రాబాద్ స్టేషన్లో భారీగా వెండి, బంగారం పట్టుబడ్డాయి. అక్రమంగా తరలిస్తున్న బంగారం, వెండిని రైల్వే పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఎలాంటి పత్రాలు లేకపోవడంతో వాటిని సీజ్ చేశారు. హైదరాబాద్ నుంచి నాందేడ్ తరలిస్తున్న కేజీ బంగారం బిస్కెట్లు, ముప్పై కేజీల సిల్వర్ బిస్కెట్లు స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వారిని విచారిస్తున్నారు. తుఫాన్ మృతుల కుటుంబాలకు ప్రధాని రెండు లక్షల ఎక్స్గ్రేషియా.
గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో సంభవించిన తుఫాన్ విపత్తు వల్ల మరణించిన వారి కుటుంబాలకు రెండు లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియాను ప్రధాని మోదీ ప్రకటించారు. అకాల వర్షాల వల్ల మూడు రాష్ట్రాల్లో మరణించిన వారి కుటుంబాలను ఆదుకునేందుకు ప్రధానమంత్రి జాతీయ పునరావాస సహాయ నిధి నుంచి ఆర్థిక సాయాన్ని అందిస్తామని మోదీ ప్రకటించారు. తుఫానులో క్షతగాత్రులకు యాభై వేల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని మోదీ పేర్కొన్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో గత రెండు రోజుల్లో కురిసిన భారీ వర్షాల వల్ల పదహారు మంది మరణించారు. రాజస్థాన్ రాష్ట్రంలో ఆరుగురు మరణించారు.